సభకు నమస్కారం అండి ఇక్కడ వేదికను అలంకరించిన జనసేన పార్టీ జనరల్ సెక్రటరీ మాకు మిత్రుడు సోదర సమాండు నాగబాబు గారికి తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాస్ గారికి తిరుపతి జిల్లా ఉమ్మడి జిల్లా అధ్యక్షులు హరిప్రసాద్ డాక్టర్ హరిప్రసాద్ గారికి వేదికలు అలంకరించిన మా జనసే తోటి జన సైనికులు వీర మహిళలు అలాగే నా ముందున్న వీర మహిళలు జనసైనికులు జనసేన కార్యకర్తలు అలాగే తెలుగుదేశం భాజపా కార్యకర్తలు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ మీరందరూ నాబాబు గారు మాటలు చెప్తే ఉన్నారు సో రెండే రెండు నిమిషాలు మాట్లాడతానండి పుంగనూరు అని వినిపించగానే ఆ మాటకు ఒకప్పుడు చాలా మంచి పేరు ఉండేది పొంగనూరు ఆవులు పొంగనూరు ఆవులతో స్వామివారికి దానికే సేవ చేస్తారు స్వామివారు పొంగనూరు ఆవుల నుంచి వచ్చి వాళ్ళతోనే సేవ చేస్తారు అని మాకు ఒక చిన్నప్పటి నుంచి చెప్తుంటే పొంగనూరు అంటే ఒక మంచి ఇది ఉండేది మాకు అభిప్రాయం అలాగే పొంగనూరు అంటే పరశురాముల ఏరియా పరశురాముల వారిది ఇక్కడ పౌరుషం బాగుంటుంది అని చెప్పి అది కూడా విన్నది మేము చిన్నప్పుడు అటువంటి పొంగనూరులో దుర్మార్గులు రెండు శతాబ్దాలుగా రెండు దిశాబ్దాలుగా రాజ్యం వెళ్తున్నారు ఇక్కడ ఏమి జరిగినా వాళ్ళ కను సల్లుల్లోనే జరగాల ఇందాక మా డాక్టర్ గారు చెప్పారు పాలు అమ్ముకుంటే మేము చెప్తే మేము చెప్పిన నేట్ అమ్ముకోవాలా పళ్ళు అమ్ముకుంటే మాకే అమ్మాలా మేము చెప్పిన ఏమిటికే అమ్మాలా ఏమి చేసినా మా దీంట్లోనే ఉండాలా మీరు కష్టపడి సంపాదించుకొని సాయంత్రం వైగి మేము మందు తాతా ఉంటే మేము చెప్పిన బ్రాండే తాగాల మేము చెప్పిన బ్రాండు తాగి బాగలేదంటే చంపేస్తాం ఇవన్నీ మాకు గుర్తున్నాయి మీరు ఒక అమాయక ప్రాణిని మీరు అమ్మే ఈ చీప్ లిక్కర్ బాగలేదు అని చెప్పినందుకు ఒక్క ఇరవై నాలుగు గంటలోనే అతన్ని ఏ విధంగా ప్రాణం తీసుకున్నారో మాకు గుర్తు మేము మర్చిపోలేదు మేమంతా గుర్తు పెట్టుకున్నాం ఆగస్టు మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వస్తే చంద్రబాబు నాయుడు గారి మీదే అటాక్ చేసి ఆయన్ని మేము మీటింగ్ పెట్టాము ఈ పొంగనూరు మా ఇష్ట ప్రకారం జరగాల్సిందే అని చెప్పి వాళ్ళకున్న డబ్బు అధికార మనంతో ప్రవర్తించి ఇవాళ పొంగనూరుని మా చెప్పు పెట్టుకుంటాం అని చెప్పి ఇంకా ఆలోచన విధానం ఏదైతే ఉందో ఆ ఆలోచన విధాన్ని వ్యతిరేకించడానికి ఇవాళ ఇక్కడికి వచ్చాం ఇవాళ పొంగనూరులో మీ ఆటలిక సాగం మీ యొక్క మీరు చేసిన దురాఘాతాలు అంతా బయటకు వస్తున్నాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీ చిట్టా బయటకు వస్తున్నది ప్రతి ఒక్కటి కూడా మీరు చేసిన ప్రతి ఒక్కదానికి వడ్డీతో కూడా చెల్లిస్తారు ఇక్కడ ప్రజలు ఇంకా మీ యొక్క ఆకడాల్ని సహించరు ఇక్కడ నాయకులు మిమ్మల్ని తిరగబడుతున్నారు అసలు పౌరుషం ఏందో చూపించి మిమ్మల్ని గెలిచిన తర్వాత ఈ నియోజకవర్గంలో అడుగు పెట్టనీకుండా చేశారు మిమ్మల్ని మర్చిపోకండి సో ఇవన్నీ కూడా మేము పొంగనూరుకి వాళ్ళ దేనికి వచ్చామంటే మిమ్మల్ని అందరినీ కూడా మేము ఉన్నాం జనసేన పార్టీ మీతో పార్టీ మమేకమై మీతో పార్టీ మేము ఉండి ధైర్యం చెప్పి ఇక్కడ మంచి నాయకులు వస్తున్నారు ఏమి లేనప్పుడు వాళ్ళ అధికారం చెలాయిస్తున్నప్పుడు వాళ్ళు బా మొత్తం అధికారాన్ని ధనాన్ని వాళ్ళ కబంద హస్తాల్లో పెట్టుకున్నప్పుడు అప్పుడు కూడా మా జనసేన నాయకులు ఇక్కడ చేరి వాళ్ళతో పోట్లాడారు అటు అంత మీ చేత అధికారం ఉన్నప్పుడే మీతో పొట్లాడి ధైర్యంగా నిలిచిన జన సైనికులు ఇవాళ మిమ్మల్ని వదులుతారా మాకు ఇప్పుడు మాతో పాటు ఇంకా పెరిగింది మాతో మా పాత నాయకులు వాళ్ళతో పాటు వేణుగోపాల్ రెడ్డి కూడా వచ్చారు అందరు కూడా కలిసి జనసేనని ఇక్కడ చాలా పటిష్టం చేయడానికి ప్రతి ఒక్కరోజు కంకణం కట్టుకొని ఊరు ఊరు వాడ వాడ పంచాయతీ పంచాయతీ మీ ఊస లేకుండా చేస్తున్నారు దాన్ని మేము మా తరఫున చేయడానికి పవన్ కళ్యాణ్ గారు పెద్దలు మీరందరూ కూడా పోయి పొగనూరు ప్రజలకి చెప్పండి మేము మీకు తోడుగా ఉంటాము మా మన జనసేన పార్టీ మీకు ప్రతి ఒక్క రోజు అడుగులో అడుగేసి మీతో తోడు అని చెప్పి స్వయాన వాళ్ళ అన్నగారైన నాగబాబు గారిని ఇక్కడ మీ అందరికీ ధైర్యం చెప్పడానికి మీలో బాగా ఉత్తేజాన్ని నింపడానికి పంపించారు సో మీరందరూ కూడా నాగబాబు గారు చెప్పే మాటలు వినండి ధైర్యంగా ఇక మీదట ఈ దౌర్జన్యాలు ఈ దోపిడీలు వీటికంతా కూడా ఎదురు తిరిగి ఇంకా సాగనివ్వము ఈ విధంగా ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో డిప్యూటీ చేయంగా మన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇవి ఇంకా జరగవు జరగడానికి వీల్లేదు అని చెప్పి మీరందరూ కూడా కంకణం కట్టుకొని రేపటి నుంచి కూడా ఇవాళ నుంచి కూడా పుంగనూరులో ఒక నూతన రాజకీయ ఒరవడికి మనము తెరదిస్తామని చెప్పి రేపటి నుంచి మీరందరూ కూడా ఈ ఏదైతే దౌర్జన్య రాజకీయం చేశారో వాళ్ళని ఊరు ఊరా వాడవాడ వాళ్ళని తిప్పికొడతా మీరు కొత్త స్ఫూర్తితో నింపుతూ మీరు అందరు కూడా ముందరకు నడవాలని చెప్పి పొంగనూరిని అన్ని విధాలా అభివృద్ధి చేయడానికి అన్ని మా జనసేన పార్టీ నాయకులు వాళ్ళు ప్రణాళికలతో ముందరకు వస్తున్నారు కూటమి ప్రభుత్వంలో అన్ని మంచి జరిగేటట్టు చేస్తామని చెప్పి ఈ మీరు ఎవరైతే ఎవరి మాటలైతే విన్నాక మీరంతా కాచుకున్నారో ఆ నాగబాబు గారి కోసం కాచుకున్నారు కాబట్టి నాగబాబు గారిని మాట్లాడమని కోరుకుంటూ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ తర్వాత తర్వాత జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ నాగబాబు గారు ప్రసంగిస్తున్నారు గట్టిగా చెప్పట ఆహ్వానం పలుకుతాం కూర్చోండి కూర్చోండి ంగనూరు జన సైనికులకి వీర మహిళలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు ముఖ్యంగా ఈ వేదిక నెలకరించి ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నటువంటి వేణుగోపాల్ రెడ్డి గారికి మన తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎని శ్రీనివాసులు గారికి నా స్నేహితుడు అజయ్ గారికి డాక్టర్ హరిప్రసాద్కి కిరణ్ రాయల్కి కోట వినిత కీర్తన నాగేంద్ర సుభాషిణి అలాగే పొంగునూరు చిన్న నరేష్ రమణ విరూపాక్షి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తున్నాను మొదట నేను పెద్దగా స్పీచ్ ప్రిపేర్ అవ్వలేదు కానీ కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనిపించింది సో చాలాసార్లు చాలా వేదికల్లో అందరూ చెప్పిన మాట మళ్ళీ ఇంకొకసారి మీతో గుర్తు చేస్తున్నాను కూటమి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అయింది ఇంకా అది చేయలేదు ఇంకా అది చేయలేదు ఇచ్చేయలేదు ఆ స్కీమ్ రాలేదు ఈ ఈ వెల్ఫేర్ స్కీమ్ రాలేదని నోటుకొచ్చినట్లు వాగే వైసీపీ గోండాలకి కుక్కలకి వైసీపీ సన్నాసులకి ఒక విషయం వృద్ధులు వితంతువుల పెన్షన్ ఒకేసారి వెయ్యి పెంచి నాలుగు వేలు ఒకటవ తేదీనే వాళ్ళ ఇళ్ళ దగ్గర ఇస్తున్నాం దివ్యాంగులకి రెట్టింపు పెన్షన్ అందిస్తున్నాం ప్రతి నెల అరవై నాలుగు లక్షల మంది పెన్షన్దారులకు పెన్షన్ ఇవ్వడానికి దాదాపు ఇరవై వేల ఐదు వందల ముప్పై ఏడు కోట్లు కూటమి ప్రభుత్వం ఖర్చు చేస్తుంది ఏడాదికి ముప్పై మూడు వేల కోట్లు ఐదేళ్లలో లక్ష అరవై లక్ష వన్ పాయింట్ అరవై వన్ పాయింట్ సిక్స్టీ ల్యాక్ క్రోర్స్ పిన్షన్స్ కోసం ఖర్చు చేస్తుంది ఇది దేశంలోనే ఒక పెద్ద రికార్డు గత జగన్ ప్రభుత్వం మొదటి నాలుగు నెలల్లో పెన్షన్ రెండు వందల యాభై రూపాయలు పెంచడం తప్ప మరి ఏ ఇతర నవరత్న హామీలను కూడా అమలు చేయలేదు గుర్తుపెట్టుకుని రాజధాని అమరావతికి పదిహేను వేల కోట్లు పోలవరానికి పన్నెండు వేల కోట్లు కేంద్రం నుంచి నిధులు సంపాదించుకున్నాను ధూపం పథకం ద్వారా రెండు ద్వారా ఎనభై లక్షల మంది లబ్ధిదారులకి ఏడాదికి మూడు వంట గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా గుంటలపడ్డ రోడ్లు మూడు వందల అరవై ఒక కోట్లతో మరామతులు ప్రారంభించాం డోలీ రహిత మన్యం కార్యక్రమంలో భాగంగా గిరిజన గ్రామాలకు రోడ్ల సదుపాయం కల్పిస్తున్నారు గిరిజన ప్రాంతాల్లో అత్యవసర వైద్యం కోసం ఫీడర్ అంబులెన్స్లు ఏర్పాటు చేశారు మెగా డిఎస్సి ద్వారా యువతకి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ నియామకాలు ఆరు వేల వందల పోలీసు ఉద్యోగాల నియామకాలకి చర్యలు చేపట్టారు ఉచిత ఇసుక సరఫరా వల్ల పేదల మీద ఆర్థిక భారం పడకుండా చూశారు చెత్త పన్ను ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు మత్స్యకారులు ఉపాధిని దెబ్బతీసి టూ వన్ సెవెన్ వన్ ఫోర్టీ వన్ ఫార్టీ ఫోర్ జీవోలు రద్దు చేశాం దాదాపు ఇరవై ప్రముఖ కంపెనీలు ఆరు లక్షల ముప్పై మూడు వేల మూడు ఐదు వందల అరవై ఎనిమిది కోట్లు పెట్టుబడులు పట్టేందుకు ముందుకు వచ్చాయి తద్వారా నాలుగు లక్షల ఉద్యోగాలు రానున్నాయి నలభై ఎనిమిది గంటల్లో ధాన్యం కొనుగోళ్లు సొమ్ము రైతు ఖాతాల్లో జమ చేస్తున్నారు విత్తనాలు ఎరువులపై రాయితీలు అందజేస్తున్నాం నాలుగు వేల ఐదు వందల కోట్లతో పదమూడు వేల పంచాయతీల్లో ముప్పై వేల పనులకు శ్రీకారం చుట్టారు ఉపాధి హామీ పథకం ద్వారా ఏడు వేల మూడు వందల పదిహేను పాయింట్ డెబ్బై నాలుగు కోట్లు కేంద్రం నుంచి విడుదలయ్యేలా చేశారు విశాఖ రైల్వే జోన్కు యాభై రెండు ఎకరాలు పూర్తి హక్కులతో కేటాయించారు విశాఖ ఉక్కు పరిరక్షణకు చర్యలు తీసుకుంది ఫ్యాక్టరీ పునరుజ్జీవానికి కేంద్రం నుంచి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు కేటాయింపులు జరిగాయి విశాఖలో టీసీఎస్ డేటా సెంటర్ ద్వారా పదివేల ఉద్యోగాలు రాబోతున్నాయి గంజాయి డ్రగ్స్ ఉక్కుపాదం గంజాయి డ్రగ్స్ పై ఉక్పాదం ఐదుగురు మంత్రులతో కమిటీ ఏర్పాటు చేశారు నియంత్రణకి ఈగల్ టీం ఏర్పాటైంది డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు ఐదు లక్షల నుంచి పది లక్షలు పెంచారు విపత్తు సాయం కింద హెక్టార్కు పదివేల నుంచి రెండు వేలకు పెంచారు కర్నూలులో హైకోర్టు బెంచ్ స్థాపనకు అసెంబ్లీ తీర్మానం చేసింది కర్నూలు జిల్లా ఓరవకల్లు కడప జిల్లా కొప్పర్తి పారిశ్రామిక వాడల్లో ఇరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులు డెబ్బై ఐదు వేల మందికి ఉపాధి కల్పనకు కేంద్రం నుంచి సాధించాం తక్కువ ధరకే నాణ్యమైన మద్యం సరఫరా చేస్తున్నారు గీత కార్మికులకు పది శాతం మద్యం షాపులు కేటాయించారు చేనేత కార్మికులకు జీఎస్టీ రియంబర్స్మెంట్ అమలు చేశారు స్వర్ణకారు కారులకి మాజీ సైనికులకి సంక్షేమానికి పచ్చే కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు అరవేళ్లు దాటిన వారికి ఏపీఎస్ఆర్టీసీలు బస్సుల్లో ఇరవై ఐదు శాతం రాయితీ ఇచ్చారు దేవాలయాల్లో దూపదీప నైవేద్యాలకు ఐదు వేల నుంచి పదివేలకు పెంపు చేశారు అర్చకుల వేతనం పదివేల నుంచి పదిహేను వేలకు పెంచారు నూట తొంభై ఎనిమిది అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభించారు హై స్కూళ్ళల్లో స్కూళ్ళల్లో కూడా విద్యార్థులకి డొక్కా సీతమ్మ పథకం కింద మధ్యాహ్న భోజ భోజన పథకాన్ని అమలు చేస్తున్నారు ఇవి కాకుండా ఇంకా చాలా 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 చేస్తున్నారు అయినా సరే కూటమి ప్రభుత్వం ఏమి చేయట్లేదు అని చెప్పే వాళ్ళకి కళ్ళు మూసుకొని బలవంతంగా నిద్ర నటించేవాడిని మనం ఏం చేయలేం వైసీపీ ప్రభుత్వం అలాంటిదే సో ఇందక నుంచి నేను చేస్తున్నా స్టేజ్ మీద ఉన్న చాలామంది ఆలోచించారు మన వాళ్ళందరూ కొంచెం పెద్ద మనిషి తరాగా అంత పెద్ద మనిషి చేత కాదు పెద్దిరెడ్డి అక్రమాల గురించి కొంచెం మాట్లాడుకుందాం అంటే నేను లాస్ట్ నేను రాయలసీమకి ఎలక్షన్ క్యాంపెయిన్కి ఓన్లీ తిరుపతి వరకే వచ్చాను ఒకసారి కలిగిరి దాకే వచ్చాను ఆ తర్వాత రావడానికి నాకు అవకాశం దొరక్క నేను పవన్ కళ్యాణ్ గారి పిఠాపురం నియోజకవర్గంలో పనిచేయాల్సి వచ్చింది అయితే చాలామంది ఇక్కడ చెప్పారండి పెద్దరెడ్డికి మీరు చాలా భయపడతారండి మానవాళ్ళందరూ చాలామంది కొంచెం మీరు జాగ్రత్తనే పెద్దిరెడ్డి కదయా వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కదయా వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డిగా భయపడలేదు ఇతను ఎంత అని చెప్పి న్యాయంగా ధర్మంగా ముందుకెళ్లేటువంటి ఓ గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేస్తున్న మాకు వంచగలం వంచగ అలాంటి నాయకుడు నాయకత్వంలో ప్రయాణించే మాకు పెద్దిరెడ్డి కాదు కదా ఏ సుబ్బారెడ్డి పిచ్చిరెడ్డి కూడా మాకేమో లెక్కలేదు డోంట్ కేర్ సో ముందు పెద్దిరెడ్డి అక్రమాల గురించి ఇక్కడంతా స్టేజ్ మీద ఉన్న చాలా మంది ఉన్నారు మా జన సైనికులు వీరమహళిలందరూ అలాగే ఇక్కడ ఉన్న ఏ రాయి రప్ప చెట్టు ఈ పెద్దిరెడ్డి అక్రమాలు ఎన్ని దారుణాలు చేశారు ప్రతి ఒక్కళ్ళు చెప్తారు లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చెప్పారు ఆయన ఒకసారి మీకు గుర్తు చేయదు అన్ని ఉన్నాయి అన్ని డిస్ట్ ఉన్నాయి రాయలసీమ మొత్తం మీద దాదాపు ఇరవై మూడు ఎకరాల భూమిని దోచుకున్నాడు ఈ పెద్దిరెడ్డి ఆయన దోచుకున్న భూముల రికార్డులు లేకుండా తన అనుచరులతో మదనపల్లి తహసీల్దార్ కార్యాలయంలో ఫైల్స్ దగ్ధం చేయించాడు తగలబడిన ఫైల్స్ చాలా వరకు ట్వంటీ టూ ఏ కింద ఉన్న ప్రభుత్వ భూములకు సంబంధించిన డాక్యుమెంట్లు ఉందని సిఐడి అధికారులే నిర్ధారించారు పొంగనూరు పాడి రైతులకు పొంగనూరు పొంగనూరు పాడి రైతులు నిల్వన దోపిడీ చేస్తున్నారు లీటర్ పాలకి కేవలం ఇరవై రూపాయలు ఆయనే నిర్ధారించి తన సొంత డైరీకి పాలు తరలించాలని పాడి రైతులు బెదిరిస్తున్నారు ఇప్పుడు కాదులే ఒకప్పుడు మొన్న ఎలక్షన్స్ వరకు అలాగే మైనింగ్ మాఫియా తయారు చేసి నిబంధనలకు అనుగుణంగా మైనింగ్ చేసే వాళ్ళని న్యాయంగా ధర్మంగా మైనింగ్ చేసే వాళ్ళని బెదిరించి వారి వ్యాపారాలు దోచుకున్నారు పుంగనూరు మదనపల్లి తొంభలపల్లి కేంద్రంగా అక్రమ క్వారీలు ఇసుక గ్రావెల్ మాఫియా నడుపుతున్నారు తిరుపతి మఠం భూములను ఆక్రమించుకున్నాడు వడమాలపేటలో మండలంలో గుజరాతీ వ్యాపారిని అతని కుటుంబ సభ్యులు బెదిరించి ఆస్తులు రాయించుకున్నారు తిరుపతి నగరంలో చెరువులు ఆక్రమించారు మద్యం దందా మొత్తం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కనుసన్నల్లోనే నడిచింది మద్యం క్వాలిటీ లేదన్న ఒక దళితుడిని నెక్స్ట్ డే చంపించారు ఈ మద్యం ఏంటంటే ఇంత దరిద్రం ఉంది మూత్రంలో ఉంది అన్నందుకు నెక్స్ట్ డే చంపేశారండి నెక్స్ట్ ఆయన కమిషన్ల కోసం ఆయన కాంట్రాక్టుల కోసం ఆవులపల్లి రిజర్వాయర్ నిర్మాణాన్ని చేపట్టారు దీనివల్ల వంద కోట్లు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి పెనాల్టీ చెల్లించారు పొంగనూరు నియోజకవర్గం పులిచెర్ల మండలం మంగళంపేటలో విలాసవంతన భవనం కోసం డెబ్బై ఎకరాల పైగా ఆక్రమించుకున్నాడు అటవీ శాఖ భూములు ఆక్రమించి మార్కెట్ యార్డ్ నిధులతో రోడ్లు వేసుకున్నాడు వెయిట్ వెయిట్ మరొక ఎర్రచందనం అక్రమ రవాణా కోసం అడవుల్లో రోడ్లు వేయించుకున్నారు అటవీ శాఖ మంత్రి పదవి అడ్డం పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా మైనింగ్ ద్వారా ఇసుక మట్టి కంకర గ్రానైట్ తదితర ప్రకృతి సంపదలు దోచుకున్న అడవి దొంగ పెద్దరి గ్రామ రెండు లక్షల కోట్ల అక్రమ ఆస్తులు కూడబెట్టాడు రెండు లక్షల కోట్లు లెక్క పెట్టాలంటే ఎంతసేపు పడుతుందో ఎన్ని రూములు కావాలో అర్థం చేసుకోండి ఆయన అక్రమాస్తుల విలువ మన రాష్ట్ర బడ్జెట్ రెండు లక్షల కోట్లను దాటిపోయింది మిమ్మల్ని గెలిపించిన రెండు అలాగే వైసీపీకి సారీ సరే అన్నిటికన్నా సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే ఈ పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి అనే వ్యక్తి దాదాపు రెండు లక్షల పైగా ఓటర్లు ఓట్లు వేసి గెలిపిస్తే శాసనసభకు వచ్చి నీ ప్రజల తరఫున నీ గొంతు వినిపించడానికి ధైర్యం చాల నీకు ఎమ్మెల్యే పదవి ఎందుకు అర్జెంటుగా రాజీనామా చేయాలని మేమందరం డిమాండ్ చేస్తున్నాం మీకే కాదు నీ వైసీపీలో పదకొండు మంది ఎమ్మెల్యేలు ఇంక్లూడింగ్ మీ నాయకుడు జగన్ రెడ్డి కూడా గెలిచి ఎందుకు మీరు శాసనసభకు రాలేకపోతున్నారు ఎందుకు మీ వాయిస్ వినిపించలేకపోతున్నారు భయం అంటే మీరు అధికారంలో నూట యాభై సీట్లు వచ్చినప్పుడు నోటుకు వచ్చినట్టు బిహేవ్ చేశారు ప్రజల జీవితాలతో ఆడుకున్నారు ఇక్కడ ఎవరిని ఇక్కడ అతని బాధ్యతలు ఇక్కడ ఇంకా ఉన్నారు టైం లేక వాళ్ళతో మాట్లాడే అవకాశం మాకు లేదు మాట్లాడించే అవకాశం ఉండాల మీకు సిగ్గు అభిమానం ధైర్యం ఉంటే వచ్చి మీ గొంతు శాసనసభలు వినిపించండి యూట్యూబర్లతోటి యూట్యూబుల్లోనూ తర్వాత న్యూస్ ఛానల్స్లో మాట్లాడటం కాదు ఇంక్లూడింగ్ జగన్ రెడ్డికి చెప్తున్నాం వచ్చి నీ వాయిస్ శాసనసభలో ఏమన్నా అంటే మాకు మైక్ ఇవ్వట్లేదు మాకు మైక్ ఇవ్వలేదు అరే మీరు వచ్చి మాట్లాడండి ఆ మైక్ ఇస్తారు అప్పుడుగా తెలుస్తుంది అది రావడానికి అది వచ్చి అసలు శాసనసభ చుట్టుపక్కల రావడానికి మీకు ధైర్యం సరిపోట్లా మొత్తం అతపా పడిపోయారు కదా అందుకని భయం రండి మీరు అదపాతలో ఉన్నారు కదా అక్కడి నుంచి మాట్లాడండి కనీసం వినపడద్దు మాకు ఇంకోటి ఒకే ఒక వైసీపీ నాయకులు ఇంక్లూడింగ్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎవరెవరి ఆస్తులైతే అడ్డగోలుగా కబ్జా చేశారో ఇవన్నీ కూడా బయటకు తీస్తాం చాలామంది మన కార్యకర్తలు కూటమి కార్యకర్తలందరికీ ఒక అసంతృప్తి ఉంది వీళ్ళ మీద ఎవరి మీద చర్య తీసుకోలేదని అందరి మీద చక్కగా చర్య తీసుకుంటాం వచ్చి ఎనిమిది నెలలు అయింది ముందు ఈ ఎనిమిది నెలలు వన్ ఇయర్లో ప్రజల సంక్షేమం ముఖ్యం వీళ్ళ మీద పగ తీర్చుకోవటం ముఖ్యం కాదు అయితే వీళ్ళ యొక్క క్రైమ్ని ముందు చెప్పడం కంటే కూడా ప్రజల వెల్ఫేర్ కోసం ముందు వచ్చాం కాబట్టి ముందు ఆ జాగ్రత్తలు తీసుకుంటున్నాం ఈవెంచువల్గా జగన్ రెడ్డితో సహా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో సహా అందరి మీద మన కాకినాడ ద్వారంపూడితో సహా ప్రతి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం ఎవ్వడు లా నుంచి తప్పించుకోలేడు చట్టం నుంచి ఎవ్వడు తప్పించుకోలేడు ప్రతి వాడిని మెడబెట్టి లోపల తోస్తాం అది గుర్తుపెట్టు చివరిగా ఒక చిన్న మాట రైతు మీటర్ల పేరుతో పదిహేను వందల కోట్లు విడుదల చేశారు ఒక్క మీటరు బిగించలేదు ఆ పదిహేను వందల కోట్లు ఏమయ్యాయి మిస్టర్ పెద్దిరెడ్డి యు ఆన్సర్ మీ పార్టీలో మీతో పాటు మైనింగ్ వ్యాపారం చేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి షేర్లు లాక్కున్నది నిజమా కాదా ఆన్సర్ గతంలో మీరు లిక్కర్ వ్యాపారంలో రాజ రెడ్డితో కలిసి ఫిఫ్టీ ఫిఫ్టీ షేర్ బిజినెస్ చేసింది నిజమా కాదా మీ కుమారుడు మిథున్ రెడ్డి కుటుంబ సభ్యుల మీద అడ్డగోలు బ్రాండ్లతో మద్యం మాఫియా నడిపింది మీరు నిజమా కాదా ఎన్నికల సమయంలో ప్రజలను భయభ్రాంతులు గురి చేసి అక్రమంగా గెలిచిన మీరు ఈరోజు నియోజకవర్గంలో అడుగు పెట్టాలంటే భయపడే భయపడిపోయే స్థితిలో ఉన్నారు నిజమా కాదా ధైర్యంగా వచ్చి శాసనసభలో మాట్లాడండి మేము మా మాట్లాడే మాటలు ఆయన ఈ మధ్యన మొన్న ఒక మీటింగ్లో అన్నాడు నెక్స్ట్ మళ్ళీ మేము వచ్చేస్తాం వచ్చేసేసి జగన్ రెడ్డిని సీఎం చేసుకుంటాం మా మీద ఎవరెవరైతే మా మా మీద దౌర్జన్యం చేశారు వీళ్ళ మీద దౌర్జన్యం చేశామంట వీళ్ళు చేసిన యదో బయట పెట్టి దాని గురించి మాట్లాడితే దౌర్జన్యంలా ఉంది ఎవరెవరు చేస్తారు అందరి మీద తిరిగి మేము రిటైర్ చేస్తాం తిరిగి పగ తీర్చుకుంటాం అన్నారు అరే అది రావడానికి ఇంకా నాలుగు సంవత్సరాల ఏడు నెలలు ఎలక్షన్ రావడానికి మళ్ళీ వచ్చే ఎలక్షన్లో మీరు గెలవడానికి ఛాన్స్ లేదు కదా ఇప్పుడు పదకొండు వచ్చినాయి పదకొండులో ఈసారి సింగిల్ డిజిట్కి పడిపోవద్దని గ్యారంటీ ఏంటి మీరేమన్నా రామరాజ్యం నడిపారా మీరేమన్నా మహానుభావులుగా పరిపాలించారా వెయిట్ వైట్ వైట్ వెయిట్ సో మీరు కళ్ళగంట మానండి జగన్మోహన్ రెడ్డి చాలా సందర్భాల్లో మీతో అన్న మనం మాట్లాడిన మాటలు ఉన్నాయి ఇక త్వరలోనే జమిలీ ఎలక్షన్స్ వచ్చేస్తాయి మనం అధికారంలోకి వచ్చేస్తా ఇంత ఇంత ఇూల్ అంటే ఒక రకమైన మానసిక దీనిలో సైకలాజికల్ సమస్యలతో ఉన్న మీకు ఎప్పుడో నాలుగు సంవత్సరాల ఏడు నెలలు మూడు నెలలు నాలుగు నెలల తర్వాత వచ్చి ఎలక్షన్స్ అప్పుడే వచ్చేస్తాయని చెప్పి జనాలతో మైండ్ గేమ్ ఆడుతున్నారు లేకపోతే మీ కార్యకర్తలను ఉన్న వాళ్ళని సేవ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అరే మీ పార్టీలో ఎంతమంది ఉంటారో ఇంకా తెలియదురా అందరు వచ్చేస్తారు చాలా మంది బయటకు వచ్చేస్తారు మీరు రైట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ అని పేరు పెట్టిన విజయ్ బయటకు వచ్చేది మిగతా వాళ్ళు రావడం పెద్ద లెక్కేం కాదు సో ఇరవై రెండు లక్షల మంది ప్రజలు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఎన్నుకుంటే ఆ ఇరవై రెండు ఇరవై ఐదు లక్షల ప్రజల గొంతుకుని శాసనసభలో వినిపించలేని మీరు వచ్చే ఎలక్షన్లో గెలిచి ప్రజలకు ఏదో చేస్తారని చెప్పి భ్రమలో ఎవరు లేరు గుర్తుపెట్టుకోండి మీకు అందరికీ కూడా ఇంకొక వన్ ఇయర్ టూ ఇయర్స్ లోపల అందరికీ మీ మీ నేరాలకి మీరు చేసిన అక్రమాలకి ఆన్సర్ చెప్పుకోవాలి అలాగే కలిగిరి సభలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి గురించి అంటే ఈయన మాఫియా గురించి మోడీ గారు ఏమన్నారంటే ఈ మైనింగ్ మాఫియా ఎర్రచందనం మాఫియా వీళ్ళందరినీ తుంగలోకి తొక్కుతానని చెప్పారు మోడీ గారు ఇంకా ఏం అనలేదు మాకేం కాదని భయపడ అని మీరేం సంతోషపడకండి మీ నెత్తి మీద కత్తి ఆడుతుంది మీతో దారం సపోర్ట్తో ఆ దారం ఎప్పుడైనా తగ్గుద్ది అది మీ నెత్తి మీద గుచ్చుకుంటుంది గుర్తుపెట్టుకోండి కాబట్టి ఇది మన వేణుగోపాల్ రెడ్డి గారు మీతో మాట్లాడడానికి ఒక మంచి అవకాశం కల్పించినందుకు చాలా సంతోషం సో పవన్ కళ్యాణ్ లాంటి నాయకుడు నాయకత్వంలో పనిచేస్తున్నందుకు మా అందరికీ చాలా గర్వంగా ఉంది ఒక నిజాయితీ పరుడైన నాయకుడైనా ఆయన ఆధ్వర్యంలో పనిచేయటం నిజంగా మాకు గర్వకారణం మాకు ఏ పదవుల మీద ఏ అధికారాల మీద ఆశ లేదు నిజాయితీగా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల మీదకి మేము పనిచేస్తున్నాం సో మనందరం కూడా మన భవిష్యత్తు ఇంకా బ్రైట్ చేసుకోవడం కోసం అద్భుతంగా చేసుకోవడం కోసం పనిచేద్దాం ఇప్పుడు మీరు చాలా మాటలు విన్నారు ఎన్ని చెప్పాను నేను వెల్ఫేర్ కార్యక్రమాలు ఇంకా చాలా కార్యక్రమాలు ముందుకు వస్తాయి మన విలేజెస్ రోడ్లు ఎంత పాడైపోయాయో మీ అందరికీ తెలుసు ఆ రోడ్లు పవన్ కళ్యాణ్ గారు ఎలా బాగు చేస్తున్నారో తెలుసు ఒక గోకులాలు నాలుగొందలు కూడా నిర్మించలేదు ఒక వన్ ఐదేళ్లలో వచ్చిన ఆరు నెలల లోపల దాదాపు పన్నెండు వందల పన్నెండు వందల ఇరవై రెండు పదకొండు వేల గోకులాలు ఇంకో పదకొండు వేలు గోకులాలు తయారైలు ఉన్నాయి అసలు పంచాయతీరాజ్ శాఖగా చేశాడైనా పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి అటవీ శాఖగా చేశారు అటవీ శాఖ మినిస్టర్గా చేశారు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు మీ కంటి ముందు తెలుస్తుంది నిజాయితీగా పనిచేసేవాడి ఫలితం ఎలా ఉంటుంది అడ్డగోలుగా ప్రజలు దోచుకు తినేవాడి పనితనం ఎలా ఉంటుందని అది ఆల్రెడీ చేసే చూశారు మీరు ఇలాంటి పెద్దిరెడ్డి రామచార రెడ్డి లాంటి అక్రమంగా పనిచేసే ఈ యొక్క నాయకుల పరిపాలన ఇవాళ పవన్ కళ్యాణ్ గారు లాంటి నిజాయితీ పరుడు యొక్క పరిపాలన ఎలా మీరు మీరందరు కలతో చూస్తున్నారు ఇంకా అద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తారు ఈ కూం ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మోడీ గారి నేతృత్వంలో పవన్ కళ్యాణ్ గారు లాంటి వారియర్ సమక్షంలో జనసేన అద్భుతంగా ముందుకు దూసుకెళ్తుంది కూటమి ప్రభుత్వం మంచి పరిపాలన మీకు అందిస్తుంది మీరందరూ సుఖ సంతోషాలతో ఉంటారు ఉండాలి రాబోయే పదిహేను సంవత్సరాలు జనసేన టీడీపీ బీజేపీ కూటమి పనిచేస్తుంది వైసీపీ వాళ్ళని ఇంకొక పదిహేను పదహారు సంవత్సరాల పాటు పది సీట్లకు మించకుండా రాకుండా చూసుకునే బాధ్యత మా అందరి మీద ఉంది జై జనసేన జై హింద్